మాస్టిన్ల హక్కుల సాధన కోసం ఐక్యమత్యంతో కలిసి ఉద్యమిద్దామని తెలంగాణ ఎస్సీ మాస్టిన్ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు నాగెల్లి నరసయ్య పిలుపునిచ్చారు. శనివారం కరీంనగర్ జిల్లా కేంద్రంలో జిల్లా అధ్యక్షుడు దర్శనం శంకర్ అధ్యక్షతన భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ బహిరంగ సభకు రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుండి మాస్టిన్ కులస్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా నరసయ్య మాట్లాడుతూ ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తలపెట్టిన వెయ్యి గొంతులు లక్ష డప్పులు కార్యక్రమానికి తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మాదిగ ఉపకులాలైన మాస్టిన్లను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఆదుకోవాలన్నారు. తమకు కుల ధృవీకరణ పత్రాన్ని ఆర్డీఓ కార్యాలయం నుండి ఇస్తున్నారని, అన్ని కులాలకు ఇచ్చినట్టుగానే తహసీల్దార్ కార్యాలయం నుండి ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు కోరారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తమను పట్టించుకున్న పాపాన పోలేదని, కేవలం తమను ఓటు బ్యాంకుగానే వాడుకున్నారే తప్ప తమ కులాన్ని పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వమైనా తమను గుర్తించి తమకు అన్ని రకాలుగా అండగా నిలవాలని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, భూమి లేని నిరుపేదలకు ఇచ్చే పథకాలు తమకు వర్తింపచేయాలని వారు కోరారు. రాష్ట్ర అధ్యక్షుడు నాగెల్లి నరసయ్యను ముప్పై మూడు జిల్లాల కార్యవర్గ సభ్యులు శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు దర్శనం శంకర్, ఎంఆర్పీఎస్ అధికార ప్రతినిధి దండు అంజయ్య, నాయకులు బండ శ్రీనివాస్, దండు వరలక్ష్మి, వాసాల శ్రీనివాస్, నాగెల్లి పెంటయ్య, దర్శనం స్వామి, కృష్ణయ్య, రాములు, నాగరాజు, హరికృష్ణ, నరసింహారావు, రాజేందర్, దుర్గాప్రసాద్, రాష్ట్ర నాయకులు దర్శనం శంకర్, దర్శనం నరసింహ, దర్శనం సంతు, దర్శనం నల్గొండ, దర్శనం రవి, దర్శనం రాజయ్య, దర్శనం చందు, హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దర్శనం సంపత్, నాగయ్య, రాములు తదితరులు పాల్గొన్నారు.
బహిరంగ సభను కరీంనగర్ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి మాస్టిన్ కులానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఏమిటంటే ఈరోజు ఏమిటంటే రాష్ట్ర కమిటీ విస్తరణ చేయటం కోసం, వారి వారి బాధ్యతలను ఏర్పాటు చేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా నుంచి ఆరుగురును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి జిల్లా నుంచి వచ్చినటువంటి వారికి బాధ్యతలు ఏర్పాటు చేశాం. ఈరోజు మనకు కావాల్సినటువంటి సదుపాయం ఏమిటి అంటే, ప్రభుత్వం గతం నుంచి కూడా మనల్ని గుర్తించలేదు. ఈరోజు మనల్ని ప్రభుత్వం గుర్తించాలనేది మన బలమైన సంకల్పంతో ఈ యొక్క ఉద్యమాన్ని చేపడతా ఉన్నాం. రాబోయే రోజుల్లో లక్ష గొంతులు కార్యక్రమానికి పూర్తి స్థాయిలో మేము మద్దతు తెలుపుతూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాస్టిన్ కులం రాబోయే రోజుల్లో ఉన్నటువంటి మీటింగ్కు తరలి వెళ్తాం అనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మాస్టిన్ కులానికి కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వట్లేదు, ఆర్టీఓ ద్వారాగా ఇస్తా ఉన్నారు. తహసీల్దారి ద్వారాగా కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలనేసి ప్రధానమైన డిమాండ్గా మాట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్టీలతో పాటు పట్టాలు మంజూరు చేయాలనేది బలమైన సంకల్పంతో చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మాకు మూడు ఎకరాల భూమిని ఏర్పాటు చేయాలి ప్రభుత్వం. కొంచెం.
జిల్లాలో ఉపకులమైన మా యొక్క మాస్టిన్ కులం థర్టీ టూ నెంబర్, ఈ యొక్క థర్టీ టూ నెంబర్ మాస్టిన్ అని ఆర్డీఓ గారు ఇస్తుండు. ఆర్డీఓ గారు కాకుండా మాకు ఎంఆర్ఓ గారు ఈ thirty two number forty five మాస్టీ అని ఉంది. ఇవి రెండు ఒకటే నెంబర్గా థర్టీ టూకు ఫార్టీ ఫైవ్ని జత చేసి మాకు ఒకటే మాస్టీ మాస్టీను అనేది మాస్టీనికే ఫార్టీ ఫైవ్ని జతపరచాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మాది మాస్టీ మాస్టీన్ రెండు ఒకటే, మాస్టీ అది వేరు కాదు, రెండు ఒకటే. ఈ రెండింటికి రాష్ట్ర అధ్యక్షుడు నాగిల నరసయ్య రెండో కమిటీ ఇరవై ఏడు తారీఖున వేయబోతుర్రు మాస్టీ అని. మా దానిలో దయచేసి చీరికలు చేసి జనాభాను ఇచ్చలబిడిగా చేయకుర్రి. ఆరు లక్షల జనాభా ఉమ్మడిగా ఉందాం. రేపు జరగబోయే ఏబిసిడి వర్గీకరణలో మనకు న్యాయం జరుగుతుందని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. థర్టీ టూ నెంబర్కు ఫార్టీ ఫైవ్ నెంబరు కలపాలి, మాస్టీ అనేది మాస్టీన్కు కలపాలి. దయచేసి ప్రభుత్వం దీనిపై చొరవ చూసుకొని థర్టీ టూ నెంబర్కు ఫార్టీ ఫైవ్ని జతపరచాలని ఈ ముప్పై మూడు జిల్లాలలో మాస్టీన్ సర్టిఫికెట్ థర్టీ టూగా ఎంఆర్ఓ గారు ఇవ్వాలని మేము కరీంనగర్ నుంచి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన తెలంగాణ నాలుగు మూలాల నుంచి వచ్చిన ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులకు, కార్యదర్శులకు, నా కుల బాంధవులకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈరోజు మాస్టిన్ హక్కుల పోరాట సమితి రాష్ట్ర సదస్సు కరీంనగర్లో నిర్వహించడము చాలా సంతోషమైన శుభవార్త. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారము లక్ష డప్పులు వెయ్యి గొంతుకల కార్యక్రమంలో ఈరోజు మాస్టిన్ హక్కుల పోరాట సమితి కరీంనగర్ జిల్లాలో వారి సభ నిర్వహించినందుకు వారికి ఎంఆర్పిఎస్ తరఫున మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. అందరం కలిసి కట్టుగా ఉంటే లక్ష డప్పులు కాదు, రెండు లక్షల డప్పులు, రెండు లక్షల గొంతులతో హైదరాబాదు చేరుకుంటామని ఈ సభాముఖంగా నేను విన్నవించుకుంటున్నాను. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎప్పుడైతే ఏబిసిడి వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ చేసిండో అప్పటి నుండే ఏబిసిడి వర్గీకరణ అయినాక మాస్టిన్ కులం వారికి కులం సర్టిఫికెట్ ఆ రోజే ఇచ్చినారు. కానీ కొన్ని కారణాల వల్ల ఎప్పుడైతే ఏబిసిడి వర్గీకరణ ఆగిపోయిందో మాస్టిన్ కులం వారికి సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. ఎస్సీ సర్టిఫికెట్లు ఎంఆర్ఓ ద్వారా ఇవ్వాలని చెప్పేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కరీంనగర్ జిల్లా పక్షాన మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. నా పేరు దండు అంజన్న మాదిగ, ఎంఐ ఎంఎస్పి కరీంనగర్ జిల్లా అధికార ప్రతినిధి.
నేను జిల్లా నాయకురాలు ఎంఆర్పిఎస్. వెయ్యి గొంతులు లక్షల డప్పుల కార్యక్రమానికి మనం కార్యక్రమాన్ని ముందు సాగిద్దామనేసి నా వంతున నేను ప్రయత్నం చేస్తున్నాను. ప్రయత్నం కాదు, తిరుగుతున్నాము అన్నిట్లల్లా. ఈ కార్యక్రమానికి మన అందరూ సపోర్టు, మీ అందరూ సపోర్టు మాకు కావాలని కోరుకుంటున్నాను.
నా పేరు గడ్డం కొమరక్క. మీ అందరు మాటి తమ్ములు అన్నలు అందరూ ఏకమై మీరు అచ్చిలు ఇయ్యాల జిల్లా అధ్యక్షుని ఎన్నుకున్నారు, చాలా సంతోషం. మీరు ఇంకా ఎక్కడ వాళ్ళు ఉన్నా కానీ మీరు ఆర్గనైజేషన్కు తీసుకోవాలి, ఎంఆర్పిఎస్కు మీరు మద్దతు ఇవ్వాలి. మందకృష్ణ మాదిగ అన్న గారికి లక్ష డప్పులు వెయ్యి గొంతులు మీరు ఏ ఎక్కడున్నా కానీ మీరు అందరు పిలుచుకొని ఈ ఈ ప్రోగ్రాము సక్సెస్ చేయాలని కోరుకుంటున్నా. మాటి తమ్ములకు అన్నలకు మేము మాస్టి తమ్ములకు అన్నలకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను సీనియర్ నాయకురాలు గడ్డం కొమరక్కను. మందకృష్ణ మాదిగ గారికి విజయవంతం చెయ్యాలి, విజయవంతం చెయ్యాలి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ మాస్టిన్ కులం రాష్ట్ర కమిటీ విస్తరణగా కరీంనగర్ పట్టణం చేరుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మాస్టిన్ కులాన్ని గుర్తించినటువంటి పాపాన పోలేదు. ఈ రోజున ఈ పోరాటాల గడ్డ కరీంనగర్ పట్టణంలో మమ్మల్ని గుర్తించాలి, మా కులం సర్టిఫికెట్లు ఇవ్వాలి, మాకు ఏదైతే రిజర్వేషన్లో హక్కున్నదో మా హక్కు మాకు ప్రకటించాలి, మమ్మల్ని మనుషులుగా గుర్తించాలి, మమ్మల్ని ఓటర్లుగా గుర్తించడం కాదు, మేము మాస్టిన్ కులానికి చెందిన వారం. కాబట్టి ఈ గవర్నమెంట్ ఇకనైనా కానీ చిత్తశుద్ధి వహించి మా కులాన్ని గుర్తించి మాకు కావాల్సినటువంటి అక్కర్లు అవస అవసరతలు తీర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే.
అట్లనే కొంతమంది మా కులాన్ని ఇచ్ఛిన్నం చేయడం కొరకు, మా కులాన్ని రెండు మూడు భాగాలుగా చేయడం కోసం మా కులాల్లోనే కొంతమంది మా కుల ద్రోహులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం, మాస్టర్ మాస్టర్ కులం అంతా ఏకమైనాం. మాస్టర్ కులాన్ని మాస్టర్ కులాన్ని విడదీసే కులద్రోహులారా ఖబర్దార్, మీరు మా కులంలోకి రానేయం, మీరు మీ యొక్క పెత్తనం చెల్లదని చెప్పేసి ఈ సందర్భం చెప్తున్నాం. ఒకడు రాష్ట్ర అధ్యక్షుడని, ఒకడు జాతీయ నాయకుడు అని చెప్పేసి మా కులంలో చిచ్చు పెడతా ఉన్నారు. మీకు ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ రాష్ట్ర బహిరంగ సందర్భంగా మిమ్మల్ని ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా నిన్ను గుర్తించట్లేం, నిన్ను జాతీయ అధ్యక్షుడిగా గుర్తించట్లేం, నిన్ను ఏ కమిటీ ఎన్నుకోలేదు. నా రాష్ట్రంలో ఉన్నటువంటి నా మాస్టర్ మాస్టర్ కులం ఎక్కడ కూడా నువ్వు కమిటీ వేయలేదు, మా హక్కుల కోసం మీరు పనిచేయలేదు. కాబట్టి ఈ సందర్భంగా మేము మేమందరం మిమ్మల్ని వ్యతిరేకిస్తూ మీ పదవుల నుంచి మేము బహిష్కరిస్తూ ఉన్నాం.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.